ఎల్లప్పుడూ ప్రజలతో కెటకెటలాడే ఒక నగరంలో పదమూడు ఏళ్ల ఆర్యన్ తన దుడుకు స్వభావానికి ప్రసిద్ధి చెందాడు. అతనికి ఏ పనైనా త్వరగా పూర్తి చేయాలనే ఆతురత. తాతయ్య ఇచ్చే సలహాలను ఎప్పుడూ తిరస్కరిస్తూ, తాతయ్య, మీరు చాలా పాతకాలం వారు. ఇప్పుడున్న కాలం మీకు అర్థం కాదు. మీ పాతకాలపు ఆలోచనలు ఈ రోజుల్లో పనిచేయవు అని చెప్పి వీడియో గేమ్స్ ఆడటానికి లేదా ఫోన్ స్క్రోల్ చేయటానికి పరుగెత్తేవాడు. డొట్ ఒక సాయంకాలం తాతయ్య ఆర్యన్ను పలకరించి, ఆర్యన్, నేను ఇంటి వెనకటి గుడిసెకి తాళం చెవి కోల్పోయాను. నాతో కలిసి దాన్ని వెతుకుతావా అని అడిగాడు. డొట్ ఆర్యన్ పెద్దగా నిట్టూర్చి, ఎందుకు తాతయ్య, ఓ తాళనిపుణుడిని పిలిస్తే సరిపోతుంది, లేదా కొత్త తాళం కొంటాం. దాన్ని వెతికేందుకు సమయాన్ని ఎందుకు వృథా చేయాలి అని అన్నాడు. డొట్ తాతయ్య ఓర్పుగా చిరునవ్వు నవ్వుతూ, ఆర్యన్, నేను నీకు పంచతంత్రం కథల ద్వారా ముఖ్యమైన జీవిత పాఠాలు నేర్పించేందుకు ప్రయత్నిస్తున్నాను. కాని నీవు వినడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండవు. ఒట్ వింటే ఓర్పు మరియు జ్ఞానం ఎటువంటి సమస్యనైనా ఎలా పరిష్కరించగలవో తెలుసుకుంటావు అని చెప్పాడు. డొట్ కథలా తాతయ్య, అవి పిల్లల కోసం, నాకు టైం లేదు అని ఆర్యన్ చెప్పి మళ్లీ తన ఫోన్ చూసుకోసాగాడు. తాతయ్య దిగులు పడకుండా, సరే, నేను నీకు చూపిస్తాను, రా, తాళం చెవిని కలిసి వెతుకుదాం అన్నాడు విచారంగా. ఆర్యన్ వెళ్లి అతనికి సహాయం చేయసాగాడు. ఆర్యన్ తొందరపడి ఆకులు చిందిస్తూ, గిన్నెలు పారేస్తూ వెతికాడు. కాని తాతయ్య నిదానంగా తాను నడిచిన మార్గాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తూ వెతికాడు. గుట్ ఎంత మందగమనంగా వెళ్తున్నారు తాతయ్య, ఈ విధంగా తాళం చెవి ఎప్పటికీ దొరకదు అని ఆర్యన్ అసహనంగా అన్నాడు. డొట్ తాతయ్య నవ్వుతూ, పంచతంత్రంలోని బుద్ధిహీనమైన సింహం మరియు తెలివైన ముసల కుందేల కథ గుర్తుందా అని అడిగాడు. ఆర్యన్ ముఖం చిట్లించాడు. లేదు తాతయ్య, చెప్పానుగా నాకు ఈ కథల కోసం టైం లేదు. సరే తాతయ్య అన్నాడు. ఒక ముసల కుందేలు ఉండేది. అది చిన్నది, మందగమనంగా ఉండేది, కానీ అనుభవం ఎక్కువ. ఓర్పుతో మరియు తెలివైన ఆలోచనలతో అది క్రూరమైన సింహాన్ని తన పతనానికి తనే కారణమయ్యేలా చేసింది. సింహం బలం కంటే కుందేలు జ్ఞానం ఎక్కువగా పనిచేసింది. ఆర్యన్ కొంచెం ఆసక్తిగా ఉన్నాడు, కాని పట్టించుకోనట్లు నటించాడు. అదే సమయంలో తాతయ్య తోటలోని నీటి కొస దగ్గర ఏదో మెరుస్తున్నట్లు గమనించాడు. మట్టిని తుడిచేసి కోల్పోయిన తాళం చెవిని పైకి తీసుకుని, ఇదిగో, తాళం చెవి దొరికింది అని అన్నాడు. ఆర్యన్ ఆశ్చర్యపోయాడు. ఎంత త్వరగా తాతయ్య దాన్ని ఎలా కనుగొన్నారు అని అడిగాడు. తాతయ్య చిరునవ్వుతో, నీకు ఓర్పు మరియు ఆలోచన ఉంటే సమయం లేదా శక్తిని వృథా చేయవు. నువ్వు చేసినట్లు తొందరపడి తిరగడం గందరగోళాన్ని మాత్రమే సృష్టిస్తుంది అన్నాడు. ఒట్ ఆర్యన్ తన తాపత్రయ స్వభావానికి పశ్చాత్తాపపడ్డాడు. క్షమించండి తాతయ్య, ఇకమీదట మీ కథలు వినడం మొదలు పెడతాను అన్నాడు. డొట్ ఆ రాత్రి ఒక కష్టమైన గణిత సమస్యను పరిష్కరించటానికి ప్రయత్నించినప్పుడు తాతయ్య చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. అంచనాలు వేయకుండా లేదా విరమించకుండా ప్రతి దశను జాగ్రత్తగా పరిష్కరించి సరైన జవాబు కనిపెట్టాడు. ఆ రోజు నుంచి ప్రతి సాయంకాలం కొన్ని నిమిషాలు తాతయ్యతో గడిపి పంచతంత్ర కథల నుంచి విలువైన పాఠాలు నేర్చుకున్నాడు. కాలక్రమంలో ఆర్యన్ తాతయ్య జ్ఞాన విలువ తెలుసుకున్నాడు. ఆ పాత కథల పాఠాలు ఆధునిక జీవితంలో కూడా ఎంత ఉపయోగకరమో తెలుసుకున్నాడు. అతని తొందరపాటు స్వభావం మెల్లగా నిదానమైన ఆలోచనాత్మక చర్యలుగా మారింది. డొట్ నీతి: మూఢత్వం సమస్యలను పెంచుతుంది, కానీ ఓర్పు మరియు ఆలోచన విజయాన్ని తెస్తుంది. డొట్ పెద్దవారి జ్ఞానం అనుభవం నుండి వస్తుంది. వారిని వినడం జీవిత సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతుంది.